హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. అండ్ ఈరోజు మార్నింగ్ అయితే నాకు వ్లాగ్ తీయడానికి అవ్వలేదు. సో నేను ఇప్పుడైతే వ్లాగ్ చేస్తున్నాను. ఒకటి నెయ్యి ప్రిపరేషన్. నేను మీగడ తీసి రోజు దాచిపెడతాను, ఫ్రిడ్జ్లో పెడతాను రోజు. సో అలా మీగడ చాలా అయిపోయింది, నాకు చేయడానికి టైం సరిపోలేదు. సో ఇప్పుడు నేను మీగడ గ్రైండ్ చేసి వెన్నపూస తీసి నేను నెయ్యి అయితే కరగబెడతాను, నెయ్యి తయారు చేసుకుంటాను. అండ్ మీకు ఒక ఇవాళ స్పెషల్ డిష్ కంది పచ్చడి చూపించబోతున్నాను, ఓకేనా? సో మనం మన కిచెన్లోకి వచ్చేద్దాం. ఈవినింగ్కి వచ్చేసరికి మనకి మంచిగా నానిపోయి ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మనం గ్రైండ్ చేసుకొని పుల్లట్లు వేసేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి, ఈవినింగ్ గ్రైండ్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మనం పుల్లట్లు వేసుకోవాలి. చూడండి, సో మీగడ అయిపోయిన తర్వాత ఇది పుల్లట్లు ప్రిపరేషన్. సో ఇప్పుడైతే నేను మీగడ గ్రైండ్ చేస్తున్నాను. మిక్సీ జార్ అయితే దీని మీద మూత పగిలిపోయిందండి. సో నేను ఇది పెడతాను ఎప్పుడు. సో ఇందులో మనం గ్రైండ్ చేసుకోవాలి. దీనికోసం నేను చల్లటి వాటర్ కోసం ఫ్రిడ్జ్లో బాటిల్ పెట్టాను. చల్లబడింది కదా, అందుకే ఫ్రిడ్జ్లో వాటర్ తాగట్లేదు ఎక్కువ. సో ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో ఇది వేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టించాం కదండి, కొంచెం గట్టిగా ఉంది. చూడండి, ఇలా మిక్సీలో మనం మీగడ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మనం. చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట మీగడ. చూడండి, వెన్నపూస ఇలా ఇలా మంచిగా ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇగో చూడండి ఎంత చక్కగా వచ్చిందో వెన్నపూస. ఇప్పుడు ఈ వెన్నపూసను మనము ఇలా బాల్స్గా చేసుకొని, ఇగో చూడండి ఎంత చక్కగా వచ్చిందో వెన్నపూస. ఇక్కడ ఒక బౌల్లో నేను నీళ్ళు పెట్టుకున్నాను గిన్నెలో, ఆ నీళ్ళలో వేసుకోవాలి. చూడండి, ఇలా నీళ్ళలో వేసుకోవాలి. ఇగోండి వెన్నపూస.
చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నేను ఇంట్లోనే చేసుకుంటాను నెయ్యి, నేను ఎక్కడ కొనను నెయ్యి, అస్సలు కొనను. నేను ఇంట్లోనే చేసుకుంటాను. మంచిగా గేదె పాలు వేయించుకుంటాను నేను పొద్దున. సునీత కూడా నేను వేయించుకునే చోటే వేయించుకుంటుంది. ఇగోండి మీగడ. సో ఇప్పుడు మళ్ళీ నేను ఇంకొంచెం మీగడేసి మళ్ళీ గ్రైండ్ చేస్తాను. ఇదిగోండి వెన్నపూస రెడీ చేశాను నేను. ఈ వెన్నపూసని మనము ఎప్పుడైనా సరే ఇనుప బాండీలోనే కరగబెట్టుకోవాలి, నెయ్యి చేసుకోవాలి. చాలా చాలా మంచిది ఇనుప బాండీలో మనం చేసుకుంటే. సో ఇప్పుడు నేను ఈ నెయ్యిని కరగబెడతాను. వెన్నపూస దీన్ని ఇప్పుడు నేను నెయ్యిలో మన ఇనుప బాండి పెట్టి నేను నెయ్యి కరగబెడతాను. సో చూడండి, నేనైతే ఇనుప బాండి పెట్టాను. ఇందులో ఇప్పుడు ఈ వాటర్ అంతా కొంచెం పోగానే నేను ఈ వెన్నపూస ఏదైతే ఉందో అందులో వేసేస్తాను. ఎప్పుడైనా సరే మనం నెయ్యి సిమ్లో పెట్టుకొనే కాచుకోవాలి, అస్సలు హైలో పెట్టొద్దు. హైలో పెడితే మాడిపోతుంది. చాలా సిమ్లో పెట్టుకొని నెయ్యి స్లోగా కాగాలన్నమాట. నెయ్యి స్లోగా అయితేనే మంచి స్మెల్ ఫ్లేవర్ వస్తుంది. సో ఇనుప బాండిలో నేను ఇప్పుడు మొత్తము ఇది వెన్నంతా వేసేస్తున్నాను. ఇదిగోండి వెన్నంతా వేసేసాను నేను. ఇదంతా వెన్నపూస మొత్తం వేసేసాను నేను. చూడండి, అది సిమ్లో పెట్టాను నేను స్టవ్. స్లోగా ఇది కరిగిపోతుంది అనమాట, నెయ్యి అవుతుంది. సో ఈలోపు నేను కంది పచ్చడికి రెడీ చేసుకుంటాను. సో దీన్ని మనం ఇలా కాగుతున్నప్పుడు మనం ఒకసారి మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో ఇలా కలుపుతూ ఉంటే సమానంగా కరుగుతుందన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది స్లోగా కరుగుతుంది, కలర్ చేంజ్ అవుతుంది చూసారా. సో ఇది ఇలా స్లోగా కరుగుతూ ఉంటుంది. మనం ఒక స్పూన్ పెట్టి మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో చూడండి, ఇప్పుడైతే నేను కంది పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను దగ్గర పెట్టుకున్నాను. సో కందిపప్పు ఈ బౌల్లో తీసుకున్నాను కొంచెం వెల్తిగా. అండ్ 4 అంటే 4 ఎండుమిరపకాయలు, ఇవి కొంచెం కారం ఉన్నాయన్నమాట. 4 ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అండ్ కొంచెం ఒక చిన్న ఒక ఉసిరికాయ సైజ్ అంతా నిమ్మకాయ. ఈ నిమ్మకాయని మనం బౌల్ ఒక చిన్న దాంట్లో నానబెట్టుకొని ఉంచుకోవాలి, కొంచెం గుజ్జయ్యేలాగా నానబెట్టుకొని ఉంచుకోవాలి. సో ఇప్పుడు ఈ చింతపండు నేను నానబెడతాను అండ్ ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం.
నేనైతే బాండీ పెట్టాను. బాండీ పెట్టి ఈ కందిపప్పుని నేను ఇందులో వేసుకుంటున్నాను. ఇది స్లోలో మంచిగా వేగాలన్నమాట. సగం వేగిన తర్వాత మనం ఎండుమిర్చి వేసుకోవాలి. సో ఇది మనకి స్లోలో చాలా సిమ్లో వేయించుకోవాలి, కలుపుతూ ఉండాలి. కలపకపోతే అడుగున మాడిపోతుంటాయి. సో ఇది కొంచెం వేడెక్కి వేగుతుండే టైంలో నేను చింతపండు నానబెట్టుకుంటాను. సో చింతపండు అయితే నానబెట్టాను. అండ్ ఇది నేను నిదానంగా వేయించుకుంటున్నా, స్లోగా. సో హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది, మంచి కలర్ వస్తుంది. అయితే మధ్యలో సగం వేగిన తర్వాత మనం ఎండుమిర్చి వేసి వేయించుకోవచ్చండి. ఇప్పుడే వేస్తే కొంచెం నల్లగా మాడిపోతాయి. సో కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం ఎండుమిర్చి వేసి వేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ నెయ్యి కూడా చక్కగా అవుతుంది చూడండి, ఎంత చక్కగా అవుతుందో నెయ్యి. మంచి కమ్మటి వాసన వస్తుంది. సిమ్లోనే ఇనుప బాండిలోనే చక్కగా వేయించుకోవాలి. చూడండి ఎంత బాగుందో అసలు. నేను ఇంట్లోనే చేస్తాను అండి నెయ్యి, అసలు కొనను. అసలు కమ్మగా ఎంత చక్కగా ఉంటుందంటే, అసలు అడ్వర్టైజ్మెంట్ వస్తుంది కదా, అమ్మ చేతి నెయ్యిలాగా పూస పూసగా అని వస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. చాలా చక్కగా వస్తుంది. సో ఇదైతే నేను వేయించుకుంటున్నాను. ఇంకొంచెం వేగిన తర్వాత మనం ఎండుమిర్చి వేసుకోవాలి. కంది పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే కంది పచ్చడి కాంబినేషన్ పచ్చి పులుసు, కంది పచ్చడి పచ్చి పులుసు అసలు కాంబినేషన్ అద్దరిపోతుందండి. కొంచెం నెయ్యి వేసుకోవాలి, అసలు ఎంత అద్దరిపోతుందంటే అంత అద్దరిపోతుంది. నాకు చాలా ఇష్టమైన పచ్చడి కంది పచ్చడి. మా పాప పెద్ద ఇష్టంగా తిందు కానీ నాకైతే చాలా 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 ఇష్టం అనమాట. వేడివేడి అన్నంలో కంది పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి అసలు. నేనైతే ఒక్కోసారి ఉత్తదే తినేస్తా కంది పచ్చడి. కానీ కంది పచ్చడి చాలా వేడి చేస్తుంది అంటారు, వేడి కూడా చాలా చేస్తుంటారు. ఎక్కువ ఎక్కువ తినకుండా కొంచెం ఏదైనా లిమిట్లో తింటే ఏదైనా హెల్తీగానే ఉంటుంది. సో కందిపప్పు మంచిగా స్మెల్ వస్తుంది, ఇప్పుడే వేగుతుంది. సో నేను ఈ 4 ఎండుమిర్చి అయితే ఇందులో వేసేస్తున్నాను. ఎక్కువ పట్టవండి ఇందులో ఎండుమిర్చి, అసలు చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఇవి కారంగా ఉంటాయి, మరి చూడాలి కారం ఎక్కువ అవుతుందేమో నాకు తెలీదు. సో నేనైతే వేసాను ఒక 4 అయితే, మరీ చప్పగున్నా తినలేమండి ఇది. సో ఇది వేగుతుంది. సో మంచి కమ్మటి వాసన అయితే వస్తుంది. ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయొద్దండి ఇందులో, డ్రై రోస్టే చేయాలి. అబ్బా భలే కమ్మటి వాసన వస్తుంది కందిపప్పు వేగుతుంటే. మీరు కూడా ట్రై చేయండి కంది పచ్చడి. మీ స్టైల్లో మీరు ఎలా చేస్తారో చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, ఇది కూడా మీరు ఎన్ని వెరైటీస్ చేయొచ్చు, మీరు ఏ రకంగా చేస్తారో కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను తప్పకుండా ఆ రకంగా ట్రై చేస్తాను. ట్రై చేసి మళ్ళీ నేను వీడియో పెడతాను. చూడండి అసలు ఎంత బాగా వేగుతున్నాయో, మంచి కలర్ అయితే వస్తుంది.
మంచి కలర్ అయితే వస్తుంది చూడండి, మీకు చేంజ్ అనేది తెలుస్తుందా? సో ఇది చక్కగా ఇంకా కొంచెం వేగాలి, మంచి ఇట్లా కలర్ కలర్ రావాలి, ఒక డిఫరెంట్ కలర్ వస్తుంది. మరీ మార్చకూడదు, మంచి కలర్ వస్తుంది. ఆ కలర్ వచ్చినప్పుడు తీసేయాలి, తీసి వేరే దాంట్లో మనం వేసేసుకోవాలి. చూడండి ఎంత చక్కటి కలర్ వస్తున్నాయి చూడండి. ఇవి ఇట్లా లైట్ బ్రౌన్ కలర్లోకి మొత్తం రావాలన్నమాట. ఇంకెర్రగా మాడొద్దు, చక్కగా వేగుతాయి అవి. ఇంకొంచెం ఇంకొక 2 మినిట్స్ వేయిస్తే ఇది వేగడం అయిపోతుంది. ఎందుకంటే చాలా ఫాస్ట్గా కలర్ వచ్చేస్తుంటాయి, లాస్ట్కి వచ్చేసరికి ఆ హీట్కి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇంకా వాసన మాత్రం కమ్మటి వాసన వస్తుందండి. ఎండుమిరపకాయలు కూడా వేగిపోయాయి చక్కగా. సో ఇంకొక నిమిషం ఇలా వేయించి నేను పక్కన ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టుకోవాలి. సో కందిపప్పు అయితే వేగిపోయిందండి. నేను వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుంటున్నాను. ఎంత చక్కగా వేగాయి చూడండి. ఇది ఇప్పుడు కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇది మనం మిక్సీ వేసుకోవాలి, అప్పుడు నేను చూపిస్తాను. అండ్ మన నెయ్యి సంగతి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. సో నెయ్యి అయితే మరుగుతోంది, కలర్ చేంజింగ్ ప్రాసెస్. సో కలుపుతున్నాను నేను ఒకసారి. ఈ కలిపితే ఏంటంటే అండి, అడుగున మాడినట్టు రాదు, గసి సమానంగా అవుతుందన్నమాట. సమానంగా బాయిల్ అవుతుంది. అడుగున పొడి ఏదైతే వస్తుందో గసి అది సమానంగా కాలుతుంది. లేదంటే ఏమవుతుందంటే అండి మాడిపోతుంది, అడుగున చేరి ఊరికనే మాడిపోతుంది అనమాట. సో ఇలా అంటుంటే సమానంగా కరుగుతుంది, సమానంగా అసలు అంతా కూడా మాడకుండా చక్కగా వస్తుంది. సో అందుకే మధ్య మధ్యలో ఇలా మనం కలుపుతూ ఉండాలి. కంది పచ్చడికి ఇదైతే చల్లారాలి. సో చల్లారే వరకు వెయిట్ చేయాలి. ఈ కంది పచ్చడి అది కందిపప్పు ఆరేలోగా మనము నెయ్యి అయ్యేలోగా మనం ఇది దోసపిండి గ్రైండ్ చేసుకుందాం. ఇది పెరుగులో నేను నానబెట్టానని చెప్పాను కదండి, పెరుగులో మజ్జిగ నానబెట్టాను. దీన్ని మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి, దోసపిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. రేపు మార్నింగ్ మనం దోశలు వేసుకోవడానికి చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. పుల్లట్లు అంటారు, చల్లట్లు అంటారు, రకరకాలుగా అంటారు. ఇంకేమంటారో మీరు నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. రేపు మాకు టిఫిన్ అయితే ఈ పుల్లట్లు. సో ఈ మజ్జిగలో నానబెట్టిన రైస్ అయితే నేను ఇప్పుడు ఈ మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. సో వాటర్ ఏం రాకుండా వేసుకోండి ఫస్ట్. తర్వాత మనకు కావాల్సిన దాన్ని బట్టి ఈ మజ్జిగ ఏదైతే మనం నానబెట్టిన మజ్జిగ ఉందో ఆ మజ్జిగను మనం పోసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవచ్చు. సో చాలా చక్కగా నాన్నాయి అనమాట. అసలు పుల్లట్లు ఎంత బాగుంటాయి అంటే మా అందరికి కూడా చాలా ఇష్టం. అవి పొంగనాలు వేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, కొంచెం మందంగా ఊతప్పం లాగా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. దీన్ని ఒక 3 వెరైటీస్ అయితే నేను చేస్తాను. ఇంకా దీన్ని మీరు ఎన్ని రకాలుగా మీరు యూజ్ చేస్తారు, ఎన్ని రకాలుగా వేస్తారో అది కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇది మాకు అందరికీ కూడా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అనమాట. సో నేను ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేస్తాను దోశ పిండిలాగా. చూడండి, ఇలా కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మనకి వాటర్ ఇదే సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే మనం నానబెట్టిన మజ్జిగ ఏదైతే ఉందో అది మనం వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు మెత్తగా. చూడండి ఎంత సాఫ్ట్గా దోశ పిండిలాగా వచ్చిందో పిండి. ఈ పిండిని మనం ఒక బౌల్లో తీసుకొని మనం మూత పెట్టేసి ఉంచుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేయొద్దు మీరు. పొద్దుడికి ఇంకా మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. అయితే ఇట్లా మజ్జిగలో బియ్యం నానబోసుకునే కాకుండా బియ్యపిండి మనం తడి బియ్యపిండి ఆరబెట్టి స్టోర్ చేసుకున్న పిండి ఉంటే మాత్రం ఆ పిండి కూడా మనం మార్నింగ్ కలిపేసుకొని నైట్ వేసుకోవచ్చు, నైట్ కలిపేసుకొని మార్నింగ్ వేసేసుకోవచ్చు. దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా సాఫ్ట్గా వచ్చిందో పిండి. దీన్ని ఇప్పుడు నేను ఈ బౌల్లో వేసి స్టోర్ చేసుకుంటాను. సో ఇది దోశల పిండి అయితే రెడీ అయిపోయింది రేపు మార్నింగ్ టిఫిన్కి. సో పుల్లట్లు మాత్రం నేను మళ్ళీ వేరే వ్లాగ్లో తీస్తాను, ఇది ఈ వ్లాగ్లో వచ్చేస్తుంది. ఓకే, రేపటికి నేను టిఫిన్కి దోశల పిండి పుల్లట్ల పిండి అయితే రెడీ చేసుకున్నాను. నెయ్యి చూడండి ఇలా దగ్గరకు వచ్చింది, కలర్ చేంజ్ అయింది. ఇది ఇంకొక 10 మినిట్స్లో మనకి నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. కంది పచ్చడికి కందిపప్పు చల్లారిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి ఇలా చిన్న జార్ తీసుకొని ఇదంతా కూడా మనం కందిపప్పు ఇందులో వేసేసుకోవాలి. చూడండి మొన్న వంట చేస్తుంటే బాండి అంటుకుంది చేతికి. అలవాటే అండి ఇవన్నీ వంటలు చేసే వాళ్ళకి, పెద్ద పెద్ద వంటలే చేసేదాన్ని. కాకపోతే ఇట్లా వేస్తుంటే కనిపిస్తుందని జస్ట్ ఇలా చూపించా అనమాట మీకు, అంతే. జస్ట్ కొంచెం ఇట్లా చురుక్కుమన్నదనమాట. సో ఈ కందిపప్పు అంతా మనం ఇందులో వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం చిటికెడు పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా వేసుకోవాలి. ఇందులో మనం ముందే సరిపడినంత ఉప్పు వేసుకోవచ్చు, సరిపోకపోతే మళ్ళీ లాస్ట్కి మనం పోపు వేసినప్పుడు కూడా కలుపుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు ఒక 1.5 స్పూన్ అయితే వేసాను. సో ఇది ఇప్పుడు నేను ఇదేంటంటే బాగా మెత్తగా ఫైన్ పౌడర్ చేసుకోవద్దు, జస్ట్ కొంచెం రవ్వలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి ఇలా కొంచెం బరగ్గా ఉండాలి. ఇలా బరగ్గా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు మనం మళ్ళీ చింతపండు వెల్లుల్లిపాయ వేసినప్పుడు ఇంకొంచెం గ్రైండ్ చేస్తాం కాబట్టి ఇంకొంచెం మెత్తగా అవుతుంది. సో ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలంటే నానబెట్టుకున్న చింతపండు నూనెతో పాటు నీళ్ళతో పాటు వేసేయాలి. అండ్ వెల్లుల్లిపాయ కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. సో నానబెట్టిన చింతపండు వేసేస్తున్నా మొత్తము.
అండ్ నేను వెల్లుల్లిపాయలు కూడా వేసాను. ఇది ఒకవేళ మీకు వాటర్ కనుక తక్కువ అనిపిస్తే వాటర్ వేసి గ్రైండ్ చేసుకోండి. మళ్ళీ మనం పోపు పెట్టినప్పుడు చట్నీని పోపులో వేసి కలుపుతాం కాబట్టి పచ్చడి పాడవదు. 3 డేస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేస్తున్నాం. నీళ్ళు కొంచెం అవసరమైతే మాత్రం పోసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇదిగోండి పచ్చడి ఇలా వస్తుంది మంచిగా బరక్క. దీన్ని ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి. పచ్చడి ఇలాగే ఉండాలండి, మెత్తగా అస్సలు ఉండకూడదు. వెల్లుల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మన పోపు పెట్టే ముందు ఒక్కసారి పచ్చడి టేస్ట్ చూసుకోండి. ఉప్పు ఏమైనా తక్కువైంది అనుకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు. సో నేను ఇప్పుడు పోపు చేస్తాను దీన్ని. సో ఇక్కడ నెయ్యి అయితే చూడండి ఆల్మోస్ట్ మనకు అయిపోవచ్చింది. జస్ట్ ఇంకొక 2-3 మినిట్స్ అయితే మన నెయ్యి కంప్లీట్ అయిపోతుంది. చూసారా ఎంత బాగా అసలు ఎంత కమ్మటి వాసన వస్తుందో ఇక్కడ. సో చూడండి నెయ్యి జస్ట్ ఇంకొక 2-3 మినిట్స్ కలర్ చేంజ్ అయింది. ఇగో చూడండి అడుగుని ఇది వచ్చేసింది చూసారా. ఇదంతా రెడ్ కలర్లో అయ్యే వరకు మనం మరిగించుకోవాలి. ఇంకా నెయ్యి వచ్చేసినట్టు. అబ్బా భలే స్మెల్ వస్తుందండి నెయ్యి. ఎంతైనా ఇంట్లో చేసిన నెయ్యి ఇంట్లో చేసిందే అండి. బయట కొన్న నెయ్యి కన్నా కూడా ఆ కమ్మదనమే వేరు. పోపు కోసం అయితే బాండి వెలిగించాను. ఇది కూడా నేను శనగ నూనెతోనే చేస్తాను. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఇది ఆయిల్ పీల్ చేసుకుంటుంది అనమాట. మనం నీళ్లు పోసి గ్రైండ్ చేసాం కాబట్టి ఆయిల్ అనేది ఖచ్చితంగా పీల్ చేసుకుంటుంది. సో ఈ ఆయిల్ కాగగానే నేను పోపు గింజలు అయితే వేసేస్తాను. శనగ నూనె కదండి, కొంచెం కాగాలి. సో నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో నేను పోపు గింజలు అయితే వేస్తున్నాను. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. నేను దేంట్లో అయినా కొంచెం మెంతిపిండి వేస్తా అని చెప్పాను కదండి, కొద్దిగా మెంతిపిండి, ఇంగువ, కరివేపాకు. సో ఈ పోపు అంతా వేగాలి. కొంచెం మంచిగా ఎర్రగా వేగిన తర్వాత పచ్చడి వేయాలన్నమాట ఇందులో. సో ఇందులో కొంచెం ఏంటంటే కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లిపాయ.
ఇప్పుడు పోపు వేగాలి కొంచెం. నాకు చాలా ఇష్టం అండి కంది పచ్చడి, మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో మన నెయ్యి అయిపోతుంది, ఇంకా కొంచెం చూడండి ఎంత బాగుందో. మీలో కూడా ఎంతమంది ఇంట్లో నెయ్యి తయారు చేస్తారు, ఇంకా ఏ రకంగా తయారు? నేనైతే యాక్చువల్గా పాల మీద మీగడే తీస్తానండి, ఇంకా పెరుగు మీద మీగడ ఉంచి నేను తోడేయను. కానీ పెరుగు మీద మీగడైతే నెయ్యి ఇంకా టేస్ట్ ఉంటుందంటారు. సో నేను ఒక్కొక్కసారి తోడేస్తాను, ఎప్పుడో 2 డేస్కి ఒకసారి తోడేస్తూ ఉంటా కాబట్టి అంత పర్టికులర్గా పెరుగు మీద మీగడ అనేది నాకు రాదు. సో పాల మీద మీగడే తీస్తాను నేను. సో ఇక్కడ పోపు అయితే వేగింది. ఇప్పుడు నేను జార్లో పచ్చడి ఇందులో వేస్తాను. చూడండి, కంది పచ్చడి అంతా ఇందులో వేసాను. సో ఇప్పుడు ఇదంతా మొత్తం కలిసే వరకు మనం కలుపుకోవాలి. సో ఇంకొంచెం వాటర్ పడతాయండి, మీరైతే ఇంకొంచెం వాటర్ వేసుకొని చేసుకోండి. సో ఇదంతా కూడా మనం మంచిగా పోపు అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి, పచ్చి వాసన అనేది ఉండదు. ఇదిగోండి 5 మినిట్స్ కంది పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఇప్పుడు. సో దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన వేరే బౌల్లో తీసుకోవాలి. సో నెయ్యి కూడా కంప్లీటెడ్. చూడండి, ఇంకొక 2 మినిట్స్ అనమాట. ఇంకొక 2 మినిట్స్ అయితే ఇది రెడ్ కలర్ వచ్చేస్తుంది. రెడ్ కలర్ వచ్చినప్పుడు మనం బంద్ చేసుకోవాలి. సో నేను ఏం చేస్తా అంటే ఇలా ఉన్నప్పుడు నేను ఆఫ్ చేసేస్తానండి. ఆఫ్ చేసేసి మళ్ళీ నేను గిన్నెలో పోయాలన్నప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ నేను ఆన్ చేస్తాను. అప్పుడు కలర్ ఇంకా మంచిగా చేంజ్ అవుతుంది అనమాట, ఇంకా మంచిగా వస్తుంది నెయ్యి. సో ఇప్పుడైతే నేను ఆఫ్ చేసేస్తున్నాను.
హాయ్ అక్క.
ఏం చేస్తున్నావు?
నేను
చేపల పులుసు.
గెస్ట్లు వచ్చారు కదా, సో వాళ్ళ కోసం.
రేణుగారు వాళ్ళ కోసం స్పెషల్.
అన్ని మాకు కూడా.
నేను ఇప్పుడే వ్లాగ్ చేసుకొని వచ్చా.
అవునా?
నెయ్యి తయారు చేయడం అండ్ కంది పచ్చడి
వావ్.
చేసావా?
రెండు చేశాను. నేను రేపటికి పుల్లట్లకి ఎలా నానబెట్టాలి, గ్రైండ్ చేసుకోవాలి అదంతా కూడా చెప్పొచ్చా.
ఓకే, తమ్ముడి కోసం ఏం చేసావు?
రేపు తమ్ముడు కోసం కంది పచ్చడి,
ఓకే, ఇంకా?
కంది పచ్చడి తమ్ముడు తినలేదు ఏం కాదు.
ఇంక ఇవాళ అదొక్కటే చేసా.
ఏ నిన్న నువ్వు నాకు మాట ఇచ్చావు కంది పచ్చడి, దాంతోపాటు ఇంకేదో చెప్పావు అక్క నువ్వు.
పచ్చి పులుసు కాంబినేషను
కాదక్క, ఇంకేదో చెప్పావు. ఆహా, క్యారెట్ విత్.
శనగపప్పు కదా, అది చేయలే, రేపు మార్నింగ్ చేస్తా.
అవును అవును,
ఇంకా రేపు మార్నింగ్ చేస్తా అది క్యారెట్ శనగపప్పు కూర.
అట్లాగే.
దీంట్లో వాటర్ వేయండి.
హాయ్ సునీత,
అవును.
హాయ్ వదిన, హాయ్ అక్క.
పొద్దున ఎప్పుడో చూసా పాల కోసం వచ్చినప్పుడు, ఎంత గ్యాప్ వచ్చింది.
అదే అందుకే అన్నని పంపించా, ఏంది ఇంకా రాలేదు పైకి.
ఆనంద్ వచ్చేసరికి నేను చాలా బిజీగా ఓ పక్కన నెయ్యి పెట్టా, ఓ పక్కన కంది పచ్చడి చేస్తున్నా.
సరే అక్క, చేసుకుని వస్తాను.
ఓకే ఓకే.
ఇద్దరం సేమ్ కంటెంట్ రీయూజ్లో ఉంటుంది.